శ్రీకాకుళం జిల్లా కవిటి మండలం బోరివంక గ్రామంలో వినూత్న గణనాథులు కొలువుదీరారు. బోరివంక గ్రామంలో ప్రతి ఏడాదిలాగే ఈ ఏడాది కూడా పర్యావరణ అనుకూలమైన గణనాథుణ్ణి ఉద్దానం యూత్ క్లబ్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేశారు. ఉద్దానం యూత్ క్లబ్ ఆధ్వర్యంలో సుమారుగా ఇరవై ఏళ్లుగా పర్యావరణ అనుకూలమైన గణనాథుణ్ణి ఏర్పాటు చేస్తూ అందరికీ ఆదర్శంగా నిలుస్తున్నారు. ఈ ఏడాది కూడా పెసర నారుతో వినూత్నంగా గణపతిని ఏర్పాటు చేసి అందరినీ ఆశ్చర్యపరిచారు. శ్రీకాకుళం జిల్లాలో వినాయక చవితి వచ్చిందంటే చాలు రాష్ట్ర ప్రజలు బోరివంక గ్రామంలో ఎటువంటి వినాయకుడిని తయారు చేస్తారని ఆసక్తిగా ఎదురు చూస్తారంటే అతిశయోక్తి కాదు. ప్రతి సంవత్సరం ఎకో ఫ్రెండ్లీ గణనాథుణ్ణి తయారు చేస్తూ పలువురికి ఆదర్శంగా బోరివంక గ్రామస్తులు నిలుస్తున్నారు. ఈ ఏడాది పెసరనారు గణపతితో పాటు ఒక రైతు తోటలో కర్ర పెండలం వినాయకుని రూపంలో దర్శనమివ్వడంతో, అది కూడా వినాయక చవితి కావడంతో గ్రామస్తులు వినాయకుని రూపంలో ఉన్న ఆ కర్ర పెండలాన్ని ప్రాణ ప్రతిష్ఠ చేసి పూజలు నిర్వహిస్తున్నారు. రాష్ట్రంలోనే వినూత్నంగా ఎకో ఫ్రెండ్లీ గణనాథుల్ని పూజిస్తూ అందరికీ ఆదర్శంగా నిలుస్తున్న ఉద్దానం యూత్ క్లబ్ వారికి బోరివంక గ్రామస్తులకు పలువురు అభినందనలు తెలుపుతున్నారు.
నమస్తే అండి, నా పేరు బైరి తిరుపతి. మాది బరువంక గ్రామం, కవిటి మండలం, శ్రీకాకుళం జిల్లా. మాది ఉద్యానం యూత్ క్లబ్ అండి. అందులో సభ్యుని నేను. మేము గత పంతొమ్మిది సంవత్సరాలుగా ఇక్కడ వినాయకుడి విగ్రహాలు తయారు చేస్తున్నాము. పర్యావరణే పరిరక్షణ ధ్యేయంగా రెండు వేల పన్నెండు నుండి ఇక్కడ ప్రకృతి హితమైన విగ్రహాలు తయారు చేసే ఉద్దేశంతో రెండు వేల పన్నెండులో కొబ్బరికాయలతో వినాయకుడు తయారు చేశాము. రెండు వేల పదమూడులో నలుగు పిండితో వినాయకుడు తయారు చేశాము. రెండు వేల పద్నాలుగులో వరినారుతో వినాయకుడు తయారు చేశాము. దీనికి గాను మాకు ఇండియన్ బుక్ ఆఫ్ రికార్డులో చోటు లభించిందండి. రెండు వేల పదిహేనులో నూట ఎనిమిది వనమూలికలతో వినాయకుడు తయారు చేశాము. రెండు వేల పదహారులో ఫామ్ ఆయిల్ కాయలతో వినాయకుడు తయారు చేశాము. రెండు వేల పదిహేడులో గోధుమ నారుతో వినాయకుడు తయారు చేశాము. దీనికి గాను మాకు లిమ్కా బుక్ ఆఫ్ రికార్డులో చోటు లభించింది. రెండు వేల పద్దెనిమిదిలో కొబ్బరి పువ్వులతో వినాయకుడు తయారు చేశాము. రెండు వేల పంతొమ్మిదిలో మూడు వేల ఐదు వందల శుద్ధ మొక్కలు ప్రతి శుద్ధ మొక్కపై వినాయకుడు తయారు చేసి అలాగే మూడు వేల ఐదు వందల శుద్ధ మొక్కలతో వినాయకుడు తయారు చేశాము. దీనికి గాను మాకు high range book of world record, champion book of world record, Telugu book of రికార్డులో చోటు లభించాయి. రెండు వేల ఇరవైలో పల్లకిలో మట్టి వినాయకుడు తయారు చేశాము. రెండు వేల ఇరవై ఒకటిలో నల్లజీడి పిక్కలతో వినాయకుడు తయారు చేశాము. రెండు వేల ఇరవై రెండులో ఆవాల నారుతో వినాయకుడు తయారు చేశాము. రెండు వేల ఇరవై మూడులో హరిద్ర గణపతి పచ్చి పసుపుతో వినాయకుడు తయారు చేశాము. ఈ రూ ఈ ఏడాది వినూత్నంగా పెసరనారు ముగ్ధ గణపతి తయారు చేశామండి. దీనికి గాను మాకు సుమారు వారం రోజులు పట్టింది. ప్రభుత్వం సహకరిస్తే ఇంతకంటే వినూత్నమైన విగ్రహాలు తయారు చేస్తామనేసి మనం చేసుకుంటున్నాము. నమస్కారం.
ఈ వినాయక చవితి రోజున మా సిద్ధి వినాయకుడి మండపం వద్ద మన కర్రదుంప, అంటే కొన్ని ప్రాంతాల్లో చేమ పెండలం దుంప అంటారు, అది సాక్షాత్ గణనాథుని రూపంలో వెలిసింది. మన స్థానికులు బొనమల మధ్య తోటలో తను దుంపల కోసం వెళ్తే ఈ రూపం ఏదో వింతగా ఉందని స్థానికులకి చెప్పడంతో అందరు చూసి ఇది ఆ స్వామివారి వినాయకుడే, అది వినాయక చవితి రోజున మనకి ప్రత్యక్షమైంది కాబట్టి ఆ స్వామివారిని తెచ్చి ఇక్కడ ప్రత్యక్షం చేసామండి. ఇది చూసి స్థానికులందరూ కూడా భక్తులు ఎవరి మంది కూడా విచ్చేసి చాలామంది తరించి ఆ స్వామివారిని.